యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః. ఓం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి
జై.
ఈరోజు మనం నాగలక్ష్మి అక్క వాళ్ళ దగ్గర వాసవి కన్యకా పరమేశ్వరి మాతని ఆరాధించుకొని షోడశ ఉపచారాలు చేసుకున్న తదనంతరం తీర్థప్రసాదాలు తీసుకొని వాయనం కూడా తీసుకున్నాము. అయితే మాత గురించి ఒక రెండు వాక్యాలు మాట్లాడుకుందాము. అయితే మనం కొందరు అంటారు కదా, ఇప్పుడు సమాజంలో అందరూ ఇప్పుడు సమాజంలో మనం మాత గురించి కాకుండా మాత మన యందు ఎట్లుందో చర్చించుకుందాం. అయితే కొందరు అంటారు కదా, ఈమె మస్తు రెడీ అయింది, ఇట్లా రెడీ అయింది, ఆమె అట్లా రెడీ అయింది, లిప్స్టిక్ వేసింది, కళ్ళకి ఇంత పెట్టింది, పెద్ద జుట్టు వేసింది, ఇట్లా ఇట్లా పోసుకుంది, స్టైల్ శారీ కట్టుకుంది, ఇట్లా కొన్ని రూమర్స్ ఉంటాయి, కొన్ని మాటలు అంటుంటారు జనాలు తెలియక. అప్పుడు సమాధానం ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక విషయం తెలిసి ఉండాలి, స్త్రీ ఎందుకు రెడీ అవుతుంది అంటే ప్రతి పురుషులు స్త్రీలు ఇద్దరే తన శరీరాన్ని నీట్గా శుచిగా శుద్ధిగా స్నానం చేసుకొని అన్ని అలంకరణ చేసుకుంటారు. స్త్రీ దానికి భిన్నంగా కొంచెం ఎక్కువగా అలంకరణ చేసుకుంటుంది, ఎందుకంటే జన్మతా వచ్చిన లక్షణం అది, స్త్రీ మూర్తిగా జన్మించింది కాబట్టి కొన్ని లక్షణాలు ఉంటాయి. అయితే అందరు అంటుంటారు కదా, అమ్మో ఈమె ఇట్లా వచ్చిందమ్మా అని ఇట్లా తిడతారు. దానికి అర్థం ఏంటంటే క్యాజువల్గానే మాట్లాడుకుందాం. ఇప్పుడు మన శరీరంలో ఒకటి కథలు అందరు పెద్దలు అంటారు, మన పూర్వీకులు ఋషులు అంటారు, ఏమని అంటారు? దేహమైరా దేవాలయం, జీవుడేరా సనాతన దైవం అంటారు. ఈ దేహంలోనే దేవుడు ఉన్నాడు, అది తెలుసుకో తెలుసుకోకుండానే మనం రెడీ అవుతున్నాం. ఎందుకు రెడీ? శవానికి రెడీ చేస్తారు, ఇట్లా అన్ని రెడీ చేసి కూర్చోబెడితే అది రెండు రోజులలో కూలిపోతుంది. అదే మనిషిగా ఉన్నప్పుడు, మనం శవం కాకముందు శివంగా ఉన్నప్పుడు, ఇలా ఆత్మ ఉన్నప్పుడే మనం ఎందుకు రెడీ అవుతున్నామంటే ఆత్మే దేవత, ఆత్మే పరాశక్తి. ఇప్పుడు మాత ఎక్కడో లేదు, ఫోటోలో లేదు మాత. మనం మాట్లాడుతున్నాం కదా, మనం మాట్లాడుతున్నాం, చూస్తున్నాం, కదులుతున్నాం అంటే ఆత్మనే, ఆత్మ ఉండడం వల్లనే మనం కదులుతున్నాం, మాట్లాడుతున్నాం, అన్ని సకల కార్యాలు చేసి పూజలు కూడా చేసుకోగలుగుతున్నాం. ఇన్ని చేసుకుంటున్నాం అంటే ఆత్మ వలననే చేస్తున్నాం కాబట్టి ఆ ఆత్మే ఈ కన్యకా పరమేశ్వరి, ఆది పరాశక్తి, ఆ మాతనే. మరి మన లోపల ఉన్న మాత ఇది గుడి అయినప్పుడు, ఇప్పుడు బయట దేవాలయాలకు పెయింటింగ్స్ వేస్తాం, తోరణాలు కడతాం, ఇంకా ఏమేమో రంగులు, రకరకాల రంగులు అద్దుతాం. మన లోపల ఉన్న ఆత్మ అనే ఆత్మజ్యోతి అమ్మ స్వరూపము. మన భూమధ్యంలో అమ్మ ఉంటది కాబట్టి మన సహస్రారంలో మన శివుడు పరమేశ్వరుడు ఉంటాడు, భూమధ్యంలో పార్వతీమాత ఉంటది కాబట్టి మన శరీరంలో పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉన్నారు.
కొలువై ఉన్నా.
పార్వతీ పరమేశ్వరుడు కొలువై ఉన్న ఈ ఆలయానికి ఈ ఆలయానికి ఎందుకు రంగులేయద్దు, ఎందుకు కడగొద్దు ఆలయాన్ని? ఎందుకు చక్కటి వస్త్రాలు ఎందుకు వేయొద్దు? ఎందుకు మంచిగా ఇవన్నీ ఏంటి?
पूछ के हाँ, पूछ के
ఈ వస్త్రం వేసుడు, ఈ పౌడర్, ఇవన్నీ లిప్స్టిక్స్, ఇవన్నీ బొట్టు, తిలకం, గంధం, ఇవన్నీ ఏంటి అంటే గుడికి అలంకరణ చేస్తామన్న భావనతోటి చేసుకోవాలి. నా లోపల మాత ఉంది, పరమేశ్వరు ఉంది, పరమేశ్వరుడు ఉన్నాడు. ఇద్దరు సతీ సమేతంగా మన లోపల ఉన్నప్పుడు, మనమే అది ఉన్నప్పుడు మన శరీరాన్ని ఒక దేవాలయంగా భావించి మన శరీరాన్ని నిత్యము శుద్ధిగా ఉంచుకొని శుద్ధమైన మనస్సుతో, మనసు కూడా శుద్ధి ఉండాలి, శుద్ధమైన మనసుతో ఆరాధించాలి. ఈ ఇదేమో గుడి, గుడిని ఇట్లా అలంకరించినాం. తోరణాలు అనుకోండి, ఈ జుట్టు ఒక తోరణం అనుకోండి, కళ్ళ కాటుక పెడితే ఒక పెయింటింగ్ అనుకోండి, ఈ తిలకం అనుకోండి, ఇవన్నీ ఒక అలంకరణ, గుడికి అలంకరణ. అలంకరణ చేసిన తర్వాత ధూపదీప నైవేద్యాలు అని అంటాం కదా, షోడశ ఉపచారాలలో నైవేద్యము, ధూపం, దీపం ఇవన్నీ ఉంటాయి.
रिपीट रिपीट लगा सीला सीला
అంటే మనం చేసే వంట యజ్ఞంలాగా భావించాలి. మనం తినే ఆహారం లోపల ఉన్న మనసుకి ఆహారం నివేదిస్తేనే కదా మనం బ్రతుకుంటాము.
अल्लाह पूछ नको. हाँ सर
అట్లా లోపల ఉన్న నైవేద్యం పరమ పరమాత్మకి నైవేద్యం ఇస్తున్నామనే భావనతో భావన చేసుకుంటూ చేసుకోవాలి.
अल्लाह लगा
ఇప్పుడు ఒక క్లియర్ అయిపోయిండొచ్చు, ఈమె ఇంత రెడీ అయిందని ఎవరిని దూషించొద్దు. ఎందుకంటే తన లోపల
నా ఆత్మ గుడికి.
గుడికి అలంకరించుకున్నట్టు.
పార్వతీ పరమేశ్వరుడు, లక్ష్మీ నారాయణుడు, ఉమామహేశ్వరుడు అందరు ఇలానే ఉన్నారు కాబట్టి ఇది ఒక గుడి కాబట్టి గుడిని అంత అందంగా ఎంత అందంగా తయారు చేసుకుంటే అంత మంచిగా ఉంటారు. ఎవరు అన్నారని చెప్పేసి మురుకులు అన్నారని చెప్పేసి మురుకుల భావన పట్టుకోవద్దు. మంచి అలంకరణ చేసుకోండి, అన్ని వేసుకోవాలి, గాజులు అన్ని నిండుగా తయారు కావాలి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని.
భవంతు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, వందే వందే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మాతరం మాతరం.